Kiran T V Rythu ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం అనంతపురం జిల్లాలో ఉన్నాం. ఒక రైతు గొర్రెల పెంపకం చేస్తున్నారు. ఆయనతో కలుద్దాం. ఆయన గురించి, ఆయన అనుభవాల గురించి మనం తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు, మీ ఊరు చెప్పండి.
నా పేరు లక్ష్మయ్య, సముద్రం మండలము, అనంతపూర్ జిల్లా సార్.
అనంతపురం జిల్లా. లక్ష్మయ్య, మీ దగ్గర ఎన్ని జీవాలు ఉన్నాయి ఇప్పుడు?
నేను యాభై తెచ్చుకున్నా సార్.
ఓకే.
నాకు ఒక పద్నాలుగు నెలలు పదహైదు నెలలు అయింది. మనకి ఒక నూరు జీవాలు పెరిగినాయి.
ఓకే.
మనం ఇప్పుడు ఇంకా సంక్రాంతి పండగ పోతానే అమ్ముతాం బ్యాచ్. ఒక యాభై పెట్టుకోవడము, ఓ నూరు జీవ
సంక్రాంతి బ్యాచ్ అంటే యాభై బ్యాచ్గా తెచ్చుకున్నావు.
యాభై గొర్రెలు తెచ్చుకుంటా సార్ నేను. ఒక పద్నాలుగు పదహైదు నెలలు అమ్మను, ఇంకా నేను పెంపుతానే ఉంటుంది నన్ను.
ఓకే. ఓకే.
Pottellu ఒకటి అమ్ముకుంటా, గొర్రెలు ఒకటి నేను ఒకటిన్నర సంవత్సరము అట్లా.
ఎంతకాలానికి అమ్ముతావు నువ్వు?
Pottellu అయితే ఒక ఆరు నెలలు ఏడు నెలలకు అట్లా పొట్టి పిల్లలు అమ్ముకుంటా. బొడుగులు అనేది అట్లే సాగుతూ ఉంటాం సార్.
ఓకే ఓకే. మీకు అంటే లాభం ఎంత వస్తుంది, ఎలా ఉంటుంది మీకు?
మాకు ఈ సంవత్సరానికి దాదాపు ఎంత దళిద్రం లేదండి సార్, ఒక మూడు లక్షలు అట్ల వరకు మిగలచ్చు మాకు. బొడుగులన్నీ బొడుగులు ఉంటాయి సార్, మళ్ళీ సపరేట్గా కొదం బొడుగులు వండించుకుంటాం.
సంవత్సరానికి మూడు లక్షలు మిగులుతాయి మీకు.
పొట్టి పిల్లలు ఒకటి అమ్ముకుంటాం,
ఆహా, పిల్లలు మాత్రం అమ్ముతుంటారు. ఓకే.
Pottellu ఒకటి అమ్ముతుంటాం.
మామూలుగా ఏ సందర్భాల్లో ఎక్కువగా అమ్ముడు పోతుంటాయి?
బక్రీకి, ఉగాది పండక్కి, దశమి పండక్కి, ఇప్పుడు వచ్చేసి ఈ కాలం వచ్చేసి సంక్రాంతికి బాగా అమ్ముతారు సార్.
దసరా పండగకి. ఓకే. సంక్రాంతికి ఇప్పుడు వచ్చే సీజన్ కాబట్టి ఇంకా బాగా, అంటే మరి ఎక్కువగా తెచ్చుకుంటారా ఆ టైంలో మీరు జీవాలను ఏమన్నా?
బాగా అమ్ముతా బాగా అమ్ముతా మాకు ఉంటాయి సార్. మేము ఒకవేళ కావాలనుకుంటే ఇంకా మేపుకుండేకి తోట ఉంది కాబట్టి ఒక యాభై సంతలో తెచ్చుకొని దీనిలో పిల్లలు దానిలో పిల్లలు మేపుకోవడము, మళ్ళా ఒక మూడు నెలలు నాలుగు నెలల వరకు ఇవి అవి కలిపి.
ఓకే. అంటే మీరు మేత ఎలా బయటికి తీసుకెళ్ళి మేత మేయిస్తారా, లేకపోతే ఇక్కడే ఏమైనా పెడుతుంటారా?
మేము చెక్క, పొట్టు, మొక్కజొన్నలు ఇక్కడ పక్కన తోటలో సప్పు ఉంది సార్. సప్పలో ఒక గంట సేపు ఇడతాము, పొట్టుకు ఒక గంట సేపు ఇడతాము.
ఓకే.
రెండుసేపు పక్కకు తోలి బాగా పనుకుంటాయి సార్ జీవాలు.
ఎంతసేపు మీరు బయట తిప్పుతారు వీటిని?
బయట పది గంటలకు ఇడితే పదకొండు పదకొండున్నర వరకు మేపుతాం సార్ సప్పలోను. మళ్ళీ పొట్టు వస్తాము, పొట్టు తింటాయి. మళ్ళా రెండు గంటల టైంలో మొక్కజొన్న పోతాము. మళ్ళీ మూడు గంటల టైంలో మూడు మూడున్నరకి మళ్ళీ చెక్క వేస్తాం, చినికి చెక్క.
ఓకే. దాంతోపాటు మీరు అంటే వాటి ఆరోగ్యానికి సంబంధించి ఏమన్నా జాగ్రత్తలు తీసుకుంటున్నారా?
ఆరోగ్యానికి సార్ ఇంతకుముందు తెలియక కొన్ని కొన్ని మందులన్నీ కెమికల్ ఉండేవి తాపినాము, ఏ పెద్ద రిజల్ట్ కనపడలే. ఈ జీవమిత్ర వచ్చిన ఉంటే సార్
ఇది జీవమిత్ర వాడుతున్నావు నువ్వు, ఏది నీ మేతతో పాటు ఇలా తిప్పటంతో పాటు నువ్వు మళ్ళీ ఇది కూడా వాడుతున్నావు.
దీన్ని వాడతాం.
ఇది నీకు ఎలా తెలిసింది?
టీవీలో చూసుకుంటా చూస్తుంటాం కదా సార్, ఏడన్నా యూట్యూబ్లో ఆడ ఈడ వస్తుంటాయి, అడుగుతూ ఉంటాము. అడుగుతా అంటే శ్రీనివాసులు అన్నయ్య టానిక్ అన్న ఇట్లా పిల్లలు బాగా రిజల్ట్ రాలేదన్నా అని.
శ్రీనివాసులు గారు ఎవరు? నా ఆహా, మోనికా వెట్ వాళ్ళు.
నారపల్లం మో మోనికా వాళ్ళు
ఓకే ఓకే. ఆ శ్రీనివాస్ గారు పరిచయం ఉన్న వ్యక్తి, ఆయన్ని నువ్వు అడిగావు.
మనకి అడిగితే అడిగిన అన్న ఇట్లా పిల్ల రిజల్ట్ లేదన్నా ఎట్లన్నా అంటే, లేదు జీవమిత్ర వచ్చింది కొత్తగాను, దాన్ని వాడు, దాన్ని చూడు, అప్పుడే నీకు రిజల్ట్ ఎట్లుంటుందో నువ్వు చెప్పు అంటే తీసుకొచ్చుకుంటా సార్.
ఓకే
తీసుకొచ్చుకుండా ఒక క్యాన్ అయిపోయింది, మళ్ళీ ఒక క్యాన్ తెప్పించుకుంటా, మళ్ళీ ఇప్పుడు తాపాల రెగ్యులర్గా వాడుతాను సార్.
ఓకే. ఇప్పుడు వాడుతున్నావు, రెగ్యులర్గా వాడుతున్నావు నువ్వు. ఓకే. ఎలా అనిపించింది అంటే నీకు ఇప్పుడు ఇది వాడకముందు ఎలా ఉంది, ఇప్పుడు వాడిన తర్వాత ఎలా ఉంది?
ఇది వాడకముందు ఏమైందంటే సార్, మేము చెక్క ఎత్తాము, మొక్కజొన్న పెడతాము, పొట్టు ఎత్తాము. అవి ఏమవుతాయంటే ఆరోగ్యంగా తిని చెక్క తిని అది ఉబ్బరం ఎక్కుతుంది కడుపులో, అరిగేయడంలే దానా కానీ ఇది కానీ.
అదే. ఓకే.
ఇది దాపినాలముంటే మనకి పిల్ల ఆరోగ్యంగా పొజిషన్గా తినడం ఉబ్బరం లేదు అసలు.
దానికి ఉబ్బరం లేదు.
నువ్వు ఎంతన్నా పెట్టు తింటానే ఉంటుంది పిల్ల.
ఇంకా నువ్వేమేమి అంటే దీంట్లో ఏమేమి చూసావు తేడా?
శా తేడా పిల్ల పాలిసి వస్తుంది, సేనింగ్ ఉంటుంది, పిల్ల బరువు ఎక్కుతుంది, సైనింగ్ కూడా ఉంటుంది బాగా.
షైనింగ్ కూడా ఉంటుంది, పిల్ల కూడా షైనింగ్ ఉంటుంది. ఓకే.
నూనె పోతుంది, గాబొచ్చున్నే పిల్ల బొచ్చు అంతా రాలిపోయి బాగా నూనె పొచ్చి పాలిసి వస్తుంది పిల్ల సార్.
ఓకే. ఇప్పుడు నువ్వు ఈ తాపానన్నావు, తాపిన తర్వాత నీకు బరువులో తేడా ఏమన్నా, జీవంలో తేడా ఏమన్నా కనిపించిందా?
నెలకి ఐదు ఆరు కేజీలు పెరుగుతుంది సార్. ఇది
ఇది దాపితే నీకు ఐదారు కేజీల తేడా కనిపించింది ఇంత ముందర దానికి ఇప్పటికి.
కనిపించింది ఇప్పుడు దానికి
ఇది తాగిచ్చిన తర్వాత నీకు ఐదారు కిలోలు పెరుగుతుంది జీవం.
పెరుగుతుంది సార్, పెరుగుతుంది.
ఓకే ఓకే. అదొకటి నీకు లాభం చేకూర్చే విషయం.
మైన ఇది మనం కూడా ఇది పెట్టినామంటే సార్, మేపు మైన్ బాగా తింటుంది. మైన్ మేపు తింటేనే కదా సార్ నీకు ఆ ఒళ్ళు పట్టేది దానికి.
అదేలే, దీనివల్ల దానికి ఆకలి ఎక్కువ అవుతుంది, మేత ఎక్కువ తీసుకుంటుంది.
మే ఆకలి ఎక్కువ, మేత ఎక్కువ తింటుంది అట్లా సార్,
ఓకే. మేత ఎక్కువ తీసుకోవటం వల్ల బరువు కూడా బాగా పెరుగుతుంది.
బరువు పెరుగుతుంది ఆటోమేటిక్గా పిల్ల మనకి రిజల్ట్ ఉంటుంది సార్.
సరే లక్ష్మయ్య, మరి నువ్వు ఇంతకుముందు ఎలా అమ్మేవాడివి నువ్వు ఈ జీవాల్ని? ఎంత అంటే బరువు వచ్చాక అమ్మేవాడు, ఇప్పుడు ఇది వాడిన తర్వాత ఎలా అమ్ముతున్నావు?
సార్ నాకైతే ఇదైతే సార్ ఇదైతే సార్ ముందు తాపే టానికులకి ఆరు నెలలు టైం పడుతుండే బ్యాచ్ మార్చేకి, పిల్లలు అమ్ముకుండేకి. ఇది దాపి నుంచి నీకు మూడు నెలలకే అమ్ముకోవచ్చు సార్.
ఆహా, మూడు నెలలకే ఇది అంత తేడా కనిపించింది నీకు.
తేడా ఉంది సార్, మూడు నెలలకు అమ్ముకోవచ్చు సార్.
ఓకే. ఓ నైస్. ఇది అయితే నీకు
నెలకు ఒక క్యాన్ వాడచ్చు సార్.
నీకు వాడకం వల్ల నీకేంటంటే ఆరు నెలల వచ్చే అంటే డబ్బు, అధికమైన డబ్బు ఇప్పుడు మూడు నెలలుగా వస్తుంది కాబట్టి నీకు అది ప్లస్ అవుతుంది.
అధికం మనకు మూడు నెలల మూడు నెలలకే వస్తుంది. మైన్ ఇది దీంతోనే వచ్చేది సార్.
అదే
నీకు ఆరోగ్యంగా ఉంటుంది పిల్ల, తిండి బాగా తింటుంది, నీకు ఫుడ్.
నీకు అయితే లాభాల పంట తెచ్చిపెడుతుంది జీవమిత్ర, హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నావు అది.
జీవమిత్ర సార్, నమ్ముతున్నా సార్.
ఇది జ- డెబ్బై వనమూలికలతో తయారైన మందు కాబట్టి దీంట్లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి ఎవరైనా వాడుకోవచ్చు.
అవును సార్.
ఈ జీవమిత్రని వాడితే వాళ్ళకు అధిక లాభాలను తెచ్చిపెడుతుంది. అయితే లక్ష్మయ్య, నువ్వు ఇప్పుడు ఆరు నెలలకి అమ్మే జీవాలని మూడు నెలలకే అమ్ముకుంటున్నావు. అంటే నీకు సంవత్సరానికి రెండు సార్లు అమ్మేది ఇప్పుడు నాలుగు సార్లు అమ్ముతున్నావు.
అవును సార్.
మరి ఇలాంటి ప్రోడక్ట్ ఉన్నప్పుడు నువ్వు నలుగురికి చెప్తున్నావా ఈ ప్రోడక్ట్ బాగుందని?
మనకి పని చేసింది కాబట్టి నలుగురు చెప్తే నలుగురు రైతులు కూడా బాగుపడతారు సార్.
అది నీతో పాటు నలుగురు లాభపడతారు.
బాగా లాభపడతారు.
ఓకే, అది మంచి ఉద్దేశంతో నువ్వు కూడా నలుగురికి చెప్తున్నావు.
ఇప్పుడు చెప్పాలా సార్, చెప్పాలా, మనకు కూడా మంచిది కాబట్టి మంచి మందు వచ్చింది మనము తాపల్లా.
ఓకే, నీకు ఆరు నెలలకి వేసుకుంటే ఆరు నెలలకే వచ్చేది మూడు నెలలకే వస్తుంది. ఇప్పుడు బరువు మూడు నెలలకే అమ్ముతున్నావు. సంవత్సరానికి అంటే రెండు సార్లు వచ్చేది ఇప్పుడు నాలుగు సార్లు అమ్ముకోగలుగుతున్నావు కాబట్టి లాభం పొందుతున్నావు నువ్వు. అయితే లక్ష్మయ్య, ఇప్పుడు నువ్వు దీన్ని తాపటం వల్ల ఆరు నెలలకు ఒకసారి అమ్ముకునేది అంటే సంవత్సరానికి రెండు సార్లు అమ్మేది మూడు నెలలకే అమ్ముతున్నావు అంటే నాలుగు సార్లు అమ్ముకుంటున్నావు కాబట్టి బాగా లాభం పొందుతున్నావు.
అవును సార్. అవును సార్.
అంటే ఈ లాభం మామూలు లాభం కాదు, ఈ జీవమిత్రతో నువ్వు బాగా లాభపడుతున్నట్టే కదా.
జీవమిత్రతో లాభపడుతున్నట్లే సార్,
ఈ విషయాన్ని నలుగురికి పంచుతున్నావు.
పంచుతున్నా సార్.
ఓకే, దీనివల్ల నీకు ఇంకేం కనిపించాయి అంటే రోగాలు కానీ ఏమన్నా దానికి సంబంధించి?
ఇది ఇంకోటి సార్, ఇది దాపితే ఏమన్నా గాలి గీలు పోసినా కుంటు వేసినా మందు దాపితే ఆరోగ్యంగా ఉంటుంది.
ఉమ్.
గాలి జ్వరం ఉండేది కూడా వేడి దాంట్లో ఉండేది తగ్గిపోయి మూతులు వాసేది కానీ జొల్లు పీక్కుండేది కానీ అట్లా అది కూడా తగ్గిపోతుంది సార్.
ఉమ్. తగ్గిపోతుంది. సరే లక్ష్మయ్య, నువ్వు సంతోషంగా ఉన్నావు, దీంతో లాభపడుతున్నావు కాబట్టి నలుగురికి చెప్పు, మంచిదే. సంతోషంగా ఉన్నావు, మాకు సంతోషం.
అవును సార్.
చూశారు కదండి, ఇప్పుడు జీవమిత్ర వాడిన దానివల్ల మన లక్ష్మయ్య సంవత్సరానికి రెండు బ్యాచ్లుగా అంటే వంద బ్యాచ్ వంద బ్యాచ్గా రెండు బ్యాచ్లు రెండు వందలు అమ్మేవాడు. ఇప్పుడు ఈ జీవమిత్ర వాడటం వల్ల అతను నాలుగు బ్యాచ్లు అమ్మగలుగుతున్నాడు. అంటే నాలుగు వందలు డబుల్ అయిపోయింది. ఆయన లాభం కూడా డబుల్ అయింది. ఇంకోటి ఆరోగ్యంగా ఏ ఇవేవి జీవాలు చనిపోకుండా అన్ని రకాలుగా ఆయన సేఫ్ సైడ్లో ఈ జీవమిత్రను వాడుతున్నాడు. మీరు వాడండి, ఈ జీవమిత్ర లోగో చూసి కొనండి. ఈ ఇది డెబ్బై వనమూలికలతో తయారు చేసిన మిశ్రమం కాబట్టి దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ ఏవి ఉండవు. ఈ లోగో చూసి మాత్రమే కొనండి. ఇలాంటివి చాలా అమ్ముతుంటారు, అవి మోసపోకండి కొని.